మాట్లాడితే అతనితో అతనికి రోజు వంటలు చేసి పెట్టడం, ఇంట్లోనే తిండి పెట్టడం, ఇంత చేయాల్సిన అవసరం అయితే లేదు. సో దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమవుతుంది, ఆ అమ్మాయి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఉంటావా కలిసి ఉండు, దొబ్బేస్తావా దొబ్బే అన్నట్టే మాట్లాడుతుంది.
అదే మేడం, అదే మేడం,
ఇప్పుడు బాలు మన గ్రౌండ్కి వచ్చింది, మీరేం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బెటర్ అనేది ప్లస్లు మైనస్లు మనం ఒకసారి ఆలోచిద్దాం సార్. దాన్ని బట్టి ఇది మీ లైఫ్, 25 ఏళ్ల కాపురాలు, ఇవి కొంచెం ఆలోచించుకొని డెసిషన్ తీసుకుందరు. కానీ ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ డెసిషన్ తీసుకోవాల్సింది, మీరు వేరే కంట్రీలో ఉన్నారు, అర్జెంటుగా మీ పీకల మీద ఉన్న ప్రాబ్లం ఏమీ లేదు.
అదే మేడం, నాకేం ప్రాబ్లం లేదు.
రెండు ఇక్కడ సెకండ్ ఒపీనియన్ తీసుకోవాల్సింది మీ పిల్లలది. పిల్లలిద్దరూ పెద్దవాళ్ళు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏం చేయమంటారు. నాన్న మీ అమ్మ ఇలా ఉంది, ఇలా బిహేవ్ చేస్తుంది, నాకు ఇండియా రావడానికి ప్రాణహాని ఉంది, మరి మనం ఏం చేద్దామో చెప్పండి. లీగల్గా వెళదామా? మీరు లీగల్గా వెళ్ళమంటే నేను లీగల్గా వెళ్తా. లేదు నాన్న ఇలాగే కొంతకాలం గడిపించేసే అంటారా, నా పని నేను చేసుకుంటూ ఉంటాను, డబ్బులు మీకే పంపిస్తాను, ఇంటి యొక్క బాధ్యత పెత్తనం మీరు తీసుకోండి. దాన్ని బట్టి ఆవిడ వాళ్ళతో కలిసి ఉంటుందా, విడిగా వెళ్ళిపోద్దా, పిల్లల్ని కూడా వదిలేసి వెళ్ళిపోతుందా అనేది ఆవిడ ఇష్టం. ఇలా వెళ్ళటం వల్ల మీరు కూల్గా డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంట వెంటనే లీగాలిటీ పీకల మీద పడదు. మీరు ఇప్పటికిప్పుడు డైవర్స్ కేసు ఏం వెయ్యాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు అయితే మేడం, మొన్న 19th నాడు నాకు ఒకటి ఆమె వాట్సాప్ కు వేరే అన్యోన్ కాల్ నుండి ఒక వీడియో వచ్చింది మేడం. ఒక వీడియో వస్తే నేను ఇట్లా వచ్చింది, నీ నెంబర్ కు వీడియో వచ్చి బ్లూ ఫిల్మ్ వీడియోలో పంపించింది మేడం.
ఏమని ఎవరు పంపించారు? వేరే వాళ్ళు ఎవరో. ఆ బ్లూ ఫిలింలో ఎవరున్నారు?
ఏమో మళ్ళీ నేను కాల్ చేస్తే నా వాయిస్ విని నా నంబర్ బ్లాక్ లో పెట్టేసింది.
ఇప్పుడు ఆ బ్లూ ఫిలిం వీడియోలో ఎవరున్నారు? బయటవా లేకపోతే మీ ఇంట్లో వాళ్ళయ్యా?
అది నాకు కొంచెం మా ఇంట్లో అనిపిస్తుంది, బెడ్ మాత్రం మాదే.
ఓకే. ఇప్పుడు మీ ఆవిడకి సంబంధించిన బాడీ పార్ట్స్ లాగానే మీకు అనిపిస్తుంది, బాడీ లాగానే మీ ఆవిడ లాగానే అనిపిస్తుంది, క్లారిటీ లేదు. కానీ ఎవరో పంపించారు, వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వట్లా. ఓకే సార్.
ఇంకా వేరే నా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి నంబర్ ఎవరిదో కనుక్కో అంటే ఫోన్ చేసిన కొద్దీ అందరి ఎంత మంది చేస్తే అంత మంది బ్లాక్ లో పెట్టేసింది నంబర్.
మేబీ ఇప్పుడు ఎవరికో మీ ఈ ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండొచ్చు, పోనీ వదిలేయండి. ఇప్పుడు అది మీ ఆవిడదే అని మనం అనుకోవడం ఎందుకు? ఎందుకంటే ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళకున్నారు, అవి ఏమైనా వేరే కాల్స్ అన్నా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది మీ ఆవిడ కోసమో మీ గురించో కాదు, ఇద్దరు పిల్లల జీవితం కోసం. వాళ్ళకి రేపొద్దుట వేరే కుటుంబాలు.
పిల్లల గురించి ఆలోచిస్తున్నా మేడం నేను.
అందుకే నేను చెప్తున్నాను, కాసేపు సైలెంట్గా వినండి సార్. ఇక్కడ వాళ్ళకి వేరే కుటుంబాల నుంచి రేపొద్దుట భార్యలు వస్తారు. ఇలా ఒక క్యారెక్టర్ ఉన్న అత్తగారో మాంగారో కుటుంబం అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని పెద్దది చేయకండి. మీరు వద్దు అనుకుంటున్నారు, దూరంగా ఉండండి. లీగల్గా వెళ్ళాలా వద్దా అంటే మీ ఆవిడే తప్పు చేసినా కూడా ఆవిడ లీగల్గా వెళితే మీరు కోర్టుల చుట్టూ తిరగడం, డబ్బులు ఖర్చు. ప్రజెంట్ ఆ పని చెయ్యకండి. మీకు విడాకులు ఎందుకు? ఇంకో పెళ్లి చేసుకోవడానికి లైసెన్స్ మాత్రమే.
ఇక్కడ మనకి వేరే పెళ్లి చేయాల్సిన అవసరం ఏమీ లేదు కాబట్టి ఆవిడ ఉంటుందా, వాడితో లేచిపోద్దా, వేరే పెళ్లి చేసుకుంటుందా, లీగల్గా ఆవిడే వెళ్తుందా, ఆవిడ ఏం డెసిషన్ తీసుకుంటుందో తీసుకొనివ్వండి.
అదే మేడం.
మీరు ఏ లాయర్ చేత నోటీసులు పంపించొద్దు, ఎవరి చేత ఫోన్లు చేయించొద్దు, మీరు ఫిక్స్ అయిపోండి ఇక ఆవిడ నాకు అవసరం లేదు అని. మీ వాల్యూ తెలిసి ఆవిడ మారి వస్తే వస్తుంది.
సరే
ఎందుకంటే మనం ఇప్పుడు లీగల్గా దిగితే ఆవిడ ఆల్రెడీ లీగల్గా దిగుతుంది, మీరు కోర్టుల చుట్టూ తిరగడం తప్ప ఉపయోగం ఉండదు ప్రజెంట్ సిచ్యుయేషన్లో. సో మీరు సైలెంట్ ఉండండి, ఈ ఎవిడెన్స్లన్నీ గ్యాదర్ చేసుకోండి, మీ అబ్బాయిలతో ఒకసారి మాట్లాడండి.
అదే మేడం, అదే అదే
అరే ఇలా ఉంది పరిస్థితి, మీకోసం ఆలోచించి నేను సైలెంట్గా ఉంటున్నా, మీరు ఏం చేయమంటే అది చేస్తా, లీగల్గా వెళ్ళిపోదాం నానా అని చెప్పిన రోజు నేను లీగల్గా వెళ్ళిపోతా, నేను డైవర్స్ కేసు ఫైల్ చేస్తా. కానీ మీకోసం నేను డబ్బులు పంపించాలి కాబట్టి ఆ ఇంటి రెస్పాన్సిబిలిటీ బాధ్యతలు పెద్ద కొడుకుగా నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకో, ఈ ఇంట్లో జాగ్రత్తగా ఉండండి అని ఆ ఇద్దరు కొడుకులకి బాధ్యత ఇవ్వండి. ఒకవేళ వాళ్ళతో కూడా మీ ఆవిడకి నచ్చక బయటికి వెళ్ళిపోయి పుట్టింటికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైనా కేసులు ఫైల్ చేస్తే చేయనివ్వండి, అప్పుడు మీరు లీగల్గా దిగుతారు. అప్పటిదాకా మీరు లీగల్గా దిగకండి ఈ కేసులో. మీరు ఆవిడకి ఫోన్లు చేయొద్దు, రికార్డులు.
మేడం, అదే మేడం. ఇవన్నీ గొడవలు భరించలేకనే మా పెద్ద అబ్బాయి వెళ్ళిపోయి పూణేలో మా అన్న దగ్గర ఉంటుంది మేడం.
ఇప్పుడు ఆ ఇల్లు మీ ఓన్ హౌస్ కదా, ఎవరి పేరు మీద ఉంది?
ఓన్ హౌస్ మేడం, మా పేరు మీద ఉంది,
నీ పేరు మీద ఉందా, మీ ఆవిడ పేరు మీద ఉందా?
డాడీ పేరు మీద ఉంది.
మీ నాన్నగారి పేరు మీద ఉంది. ఓకే. సో ఇప్పుడు ఆ ఇంట్లో మీతో ఉన్న మ్యారిటల్ రిలేషన్ బట్టి ఆ అమ్మాయిని బయటికి పంపించడం కుదరదు. మీ చిన్న అబ్బాయి ఉంటున్నాడు, మీ ఆవిడ ఉంటుంది, అవునా?
నేను పంపించాలంటలేదు మేడం, పంపించడు నాకు ఇష్టం.
వినండి, ఇప్పుడు
పిల్లలను చూసి నేను మారుతుందేమో అని వెయిట్ చేస్తాను.
అందుకే అది కాలానికే వదిలేయండి మీ ప్రాబ్లంని అంటున్నా. ఆవిడ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే మీకు ప్రాబ్లం సాల్వ్, కేసులు నడుస్తాయి అమ్మయ్య అనుకోండి. ఇప్పుడే మీరు కేసులు వేసి పెద్దది చేసుకోకండి విషయాన్ని. ఎందుకంటే ఆవిడ ఉండే టైపా వెళ్ళిపోయే టైపా మనకి ఇంకా అర్థం కాల. మనం వెళ్ళిపోమన్నాం అనుకోండి, ఇప్పుడు పతివ్రత అవతారం అయితే గట్టిగా ఇంట్లోనే ఉంటది. మీరు సైడ్ నుంచి వేరే పనులు చేసుకుంటూ మీరు మీ పిల్లలకి పెత్తనం ఇస్తూ మీరు ఆ రకంగా నడిపించడం వల్ల ఆవిడ వెక్స్ అయిపోయి బయటికి వెళ్ళిపోయి కేసులు వేసుకోవడానికి అవకాశం ఉంది. అప్పుడు డెసిషన్ తీసుకోండి. అప్పటిదాకా మీరు ఏ పని చేయొద్దు. మీకు ఏదైనా కాల్స్ వస్తుంటే అన్ని రికార్డులు పెట్టండి, సైలెంట్గా వినండి, ఇంతే.
సరే సరే మేడం.
మీరు మిమ్మల్ని రెచ్చగొడతారు, మీతో బూతులు అనిపిస్తారు, అవి ఏమీ అనకండి దయచేసి. ఎందుకంటే ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర రికార్డింగ్స్ ఉంటాయి. రేపొద్దుట ఇక్కడ అన్యాయం జరిగింది మీకు, మీరు మాట్లాడే విధానం వల్ల ఆవిడకి అన్యాయం జరిగినట్టు ప్రూవ్ చేస్తారు.
మేడం.
నెక్స్ట్ మీ పిల్లలతో చిన్న అబ్బాయితోటి పెద్ద అబ్బాయితోటి టచ్లో ఉండండి. వాళ్ళు వాళ్ళు నాన్న మనం లీగల్గా వెళ్ళిపోదాం, ఇలాంటి అమ్మ మనకు వద్దు అనే రోజు మీరు లీగల్గా దిగుదురు. లేదా మీ ఆవిడ లీగల్గా దిగినప్పుడు మీకు ఎలాగో తప్పదు, మీరు అప్పుడు లీగల్గా దిగండి. అప్పటిదాకా సైలెంట్ ఉండండి సార్.
సరే మేడం.
సరేనా? All the best అండి.
ఇట్లా అన్యోన్ కాల్ నుంచి ఇట్లా వచ్చింది అంటే ఏమంటుంది ఇప్పుడు? మొన్న నేను కాల్ చేసి అడిగాను, ఇట్లా వీడియో వచ్చింది, ఇది ఎవరిది నంబర్, నీకు ఏమైనా ఐడియా ఉందా అంటే, నువ్వు ఇవన్నీ నన్ను చేస్తున్నావు, నీకు వరకట్నం కింద కేసు పెట్టేస్తా.
అందుకే మిమ్మల్ని అసలు ఆవిడ కదపొద్దు అంటున్నా. ఇప్పుడు ఆవిడ మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు ఆవిడ వద్దు అని. ఎలా వదిలించుకోవాలి, ఎలా దూరంగా ఉండాలి, ఎలా వెంట వెంటనే లీగాలిటీ లేకుండా సేఫ్ సైడ్లో ఉండాలి అనేది మీకు నేను చెప్పాను ఇప్పటిదాకా. మీరు ఆ రూల్ ఫాలో అయితే ఈజీగా లీగల్గా బయటపడతారు.
అదే మేడం, అర్థమైంది.
ముందు ప్రజెంట్ ప్రశాంతంగా ఉంటారు. మీరు ఆల్రెడీ వదిలేసాననే ఫిక్స్ అవ్వండి, మీ మా నాన్న మీరు ఉండండి. ఆవిడ వైపు నుంచి కాల్స్ వస్తుంటే ఏదున్నా పిల్లలతో మాట్లాడు, పిల్లల ద్వారా నాకు చెప్పించు, అంతే.
సరే మేడం.
నువ్వు డైరెక్ట్గా నాకు కాలే చేయొద్దు అసలు.
సరే సరే మేడం. సరే.
అర్థమవుతుందా? ఆల్ the best అండి. జాగ్రత్త మేడం. అన్ని కేసులు కూడా లీగల్గా వెళ్ళటానికి అవసరం ఉండదు. ఇక్కడ ఈ కేసులో ఈయన కనుక ఒకవేళ లీగల్గా నోటీస్ పంపించడం కానీ డైవర్స్ కేసు ఫైల్ చేయడం కానీ చేశాడు అనుకోండి, అప్పుడు ఆవిడకి వేరే ఆప్షన్ ఉండదు.
Yes ma'am.
ఇమ్మీడియట్గా ఆవిడ ఏం చేస్తుంది, 498 పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అతని మీద, వాళ్ళ అమ్మా నాన్న మీద. ఎందుకంటే ఇల్లు వాళ్ళ నాన్న పేరు మీద ఉంది, ఇల్లు ఆక్యుపై చేసుకోవడం కూడా ఆవిడకి ఒక టార్గెట్ కింద లెక్క. రెండు, మెయింటెనెన్స్ కేసు. ఆల్రెడీ కష్టపడి డబ్బు పంపిస్తుంటే డబ్బు ఇప్పుడు హక్కుగా లాగుతూ ఉంటుంది. ఇంకా వన్స్ ఒకసారి ఈ కేసులు వేయడం స్టార్ట్ అయింది అనుకోండి, మ్యాటర్ సెటిల్మెంటు అవ్వదు, ఒక కంక్లూజన్ రాదు. ఇప్పటిదాకా ఈ రకంగా బాధపడిన వ్యక్తి రేపొద్దుట అలా బాధపడాల్సి వస్తుంది. సో లీగాలిటీ ఈ కేసులో ఆవిడ లీగల్గా బయటకు వెళ్ళిపోయి కేసులు వేసుకున్నప్పుడే బెటర్ ఆప్షన్. అప్పటిదాకా ఆయన కొంచెం ఆ కోపం, ఆ బాధ, ఆ కంట్రోల్, ఇవాళే వదిలేసాను ఆవిడని అనుకుని ఫిక్స్ అయితే కొంచెం కూల్ అవ్వగలుగుతాడు. అది బెటర్ సజెషన్ ఈ కేసులో.
బట్ ఎక్కడో ఉండి భార్య కోసం, పిల్లల కోసం ఇలా దూరంగా ఉండి డబ్బు సంపాదించడం కోసం వెళ్ళే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇలాంటివన్నీ కూడా ఒక్కసారిగా కొంచెం వణుకు పుట్టించే సంఘటనలే కదా madam.
అవును అవును అవును.
Okay ma'am, anyways thank you ma'am.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.